మార్నింగ్ కూడా బిఫోర్ లో నేను విన్న మాటలే ఈ రోజు చెప్తున్నా అండి. నువ్వు బిజినెస్ ఎందుకు చెయ్యాలి అంటే గురువుగారు ఒక మాట చెప్పారు, వైట్ పేపర్లు తీసుకో, నీకు ఎంతమంది ఫ్యామిలీ అన్నారు. అమ్మ
నాన్న.
నాన్నగారు డబ్బులు లేక చనిపోయారు, కర్మ అది మంది, డబ్బులు లేవు కాబట్టి. డబ్బులు ఉంటే ఈ రోజు మాతో పాటు ఉండేవాళ్ళు, అవునే కదా? ఇది నాన్నగారి విషయంలో జరిగింది కాబట్టి సరిపోయింది, ఊహించలేము ఇంకో విషయంలో జరిగితే. కానీ ఈ లోపల జాగ్రత్త పడాలా లేదా? పడాలా లేదా? పడాలా లేదా? పడాలా లేదా? నేను పడుతున్నా 100%. అయితే నీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది అడిగారు? ఫైనల్ చెప్పి నేను మైక్ ఇచ్చేస్తాను. నాకు వచ్చేసి 4 మెంబర్స్ అని చెప్పా. ఎవరన్నారు? అమ్మ, పిల్లలు ముగ్గురు, మా భార్య. ఎంతమంది అండి? అదే సాలే, నీకు ధైర్యం ఉంటే 4 వైట్ పేపర్లు ఇచ్చి వాళ్ళకి ఏం కావాలో రాపిచ్చు, అది నువ్వు ఇచ్చిన తర్వాత మగవాడు తొడగొట్టాలని చెప్పారు. ఈ రోజు నేను అదే తొడగలో ఉన్నాను. రాబోయే రోజుల్లో నోట్ బుక్ ఇస్తా రాసుకో అని చెప్పి. ఏంటంటే ఏస్తా ఏస్తా అది దమ్ము అంటే ఇక్కడ, అవునా కదా? ఈ దమ్ము తప్పించడానికి రీజన్ ఎవరు? గ్రేట్ మెంటర్ ADMS ఎప్పుడో ఇచ్చేసింది. ADMS వచ్చిన వాళ్ళు అందరూ సంపాదించరు. నేను మళ్ళీ చెప్తున్నా, ADMS అనేది దేవుడు, కానీ పూజారు ఉండాలి కదా, అవునా కదా? దేవుడి దగ్గరికి ఎవరు తీసుకెళ్తారు? నెక్స్ట్ పూజారి ఉంటే సరిపోతా, భక్తులు ఉండాలి కదా? ఆ గుడి కట్టించింది నేనే. పూజారిని వాడుకుంటా, భక్తులు వాడుకుంటా, దేవుడి దగ్గర నుంచి నాకు కావాల్సిన వరాలన్నీ తెచ్చుకుంటా. Okay, thank you, thank you, thank you, thank you sir. రియల్గా చెప్పాలంటే జీవితం సంకనాకు పోయింది. రియల్ ఇది. 15 లక్షల అప్పు, తినడానికి కూడా ఏమీ లేని సిచ్యువేషన్లో ఒక పని దొరికితే ఇప్పుడు కూడా ఒళ్ళు దాచుకుంటున్నానంటే నా ఎంత ఎద ఇంకొకడు ఉన్నాడు. ఇది రియల్ నేను చెప్తున్నా. చాలా మంది కింద టీం వచ్చిందని కూర్చుంటున్నారు. మెంటర్ ఏం చెప్తారు తెలుసా? నువ్వు కూర్చున్నావా నీ దరిద్రం నీ నెత్తి మీద కూర్చుంటారని చెప్తారు. 100%. ఈరోజు చాలా మంది టీం వచ్చి మంచి ఇన్కమ్ వచ్చి అన్ని పక్కన పెట్టేసి ఇంట్లో కూర్చుంటే అయిపోద్ది అన్నారు. కానీ ఆయన ఇప్పుడు కూర్చోట్లా. నిన్నగాక మొన్న ఎక్కడ ఒరిస్సా, ఛత్తీస్గఢ్, అంతకుముందు కర్ణాటక, అంతకుముందు తెలంగాణ, అంతకుముందు ఆంధ్ర, ఇప్పుడు మళ్ళీ వేరే స్టేట్ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ మేడం రాలేదు, అండమాన్లో స్టార్ట్ అయింది.
వావ్.
ఇంకో విషయం, ఓకే thank you. ఇంకో విషయం, మా పక్కూర్లో జాయిన్ అవ్వట్లేదు అన్నారు, అవునా? గ్రేట్ మెంటర్ సపోర్ట్తో, ఏది రవి గారు సపోర్ట్తో ఎక్కడ ఖత్తర్లో టీం నడుస్తుంది. హలో ఖత్తర్ రోజు జూమ్కి వస్తారు ఆయన, ఒక్కరు కాదు, అక్కడ ఆల్రెడీ నలుగురు ఐదుగురు ఉన్నారు. అంటే ఎంత జరుగుతుందంటే ఫైనల్ ఒక పాయింట్ చెప్తాను, అందరూ అర్థం చేసుకోలేని పాయింట్ ఏంటంటే, జీవితంలో ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో వచ్చింది అనుకుంటున్నాం, కానీ మనం ఎంతో పుణ్యం చేసుకోవడం బట్టి ఈ బిజినెస్ వచ్చింది. అది మర్చిపోయాం. పుణ్యఫలం బట్టి కనిపించట్లా, ఈ బిజినెస్ రూపంలో వచ్చింది. దీనికి ఎవరు కావాలని గాడ్ ఆల్రెడీ ఉన్నారు.
గాడ్.
మెంటర్ ఉన్నారా లేదా? భక్తులు ఉన్నారా లేదా? గుడి కట్టించా. దక్షిణ ఎవరికి వస్తాయి? దక్షిణ ఎవరికి వస్తాయి? గుడి కట్టిన పుణ్యం ఎవరికి వస్తుంది? అవునా కదా? Okay, thank you. పిల్లలు చల్లగా ఉండాలని నిజంగా అనుకున్న ప్రతి వ్యక్తి కూడా ఒళ్ళు పళ్ళు దాచుకోకుండా రోడ్డు ఎక్కి కొంతకాలం పిచ్చి కుక్కలాగా తిరగలిగితే ఒక బిలియనియర్ లాగా బయటకు రావచ్చు. నేను అది బిలీవ్ చేశాను. అలా అని చెప్పి అంత దారుణం చేయట్లేదు, చేయడానికి ట్రై చేస్తున్నాను, ఇంకా ట్రై చేస్తాను, ఇంకా ట్రై చేస్తాను, ఇంకా ట్రై చేస్తాను. రాబోయే రోజుల్లో ఫస్ట్ అక్కడ కూర్చున్నాను, గురి సపోర్ట్ అక్కడ కూర్చున్నాను, థర్డ్కి ఎక్కడ కూర్చోండి, తర్వాత చీఫ్ గెస్ట్. హలో, ఎవరా చీఫ్ గెస్ట్? దీనికోసం పని చేయాలండి. ఎప్పుడు అక్కడ కూర్చోవడం ఎందుకు? ఆటోమేటిక్గా సెలక్షన్ అండి.
Adms ఎంత క్రెడిట్స్ వచ్చు? వచ్చే ముందు ఎంత క్రెడిట్స్ ఉన్నాయి? ఎంత అప్పు వచ్చు?
ఆ క్రెడిట్ అంటే డబ్బులు వచ్చినాయి అనుకుంటున్నాను. అన్నీ పోయి ఎక్స్ట్రా 15 లక్షల అప్పు, అంటే సంపాదించినంత పోగొట్టుకుని మైనస్ 15 లక్షల అప్పు. ఆల్రెడీ ఈ బిజినెస్ నుంచి 11 లక్షల అప్పు తీర్చేశాను. మా తాతలు ముత్తాతలు మా నాన్నగారు మేము మా అన్నయ్య మా అక్క వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు వరకు హెల్త్ ఇన్సూరెన్స్ సైడ్ వెళ్ళా. రీజన్ ఏంటంటే దీనికే కష్టం, హెల్త్ ఇన్సూరెన్స్ ఎవరు చెబుతారు. కానీ ఈరోజు ఫ్యామిలీ మొత్తానికి ఇగో సార్ కూడా ఇక్కడే ఉన్నారు, హెచ్డిఎఫ్సి సారు, ఆయనకి 42,000 కొట్టి హెల్త్ ఇన్సూరెన్స్ చేయించా. 4.5 కాసులు ఇక్కడ రాజమండ్రి లలిత జ్యువెలరీలో మా మిసెస్ కడుతుంది. మా అక్కల అబ్బాయి ఏడారు, వాళ్ళ అన్నయ్యకి ఒక అరకాసు అరకాసు పైన మా మిసెస్ బంగారం చేపించింది. పిల్లలకి ఆల్రెడీ ముగ్గురికి సేవింగ్స్ మొదలెట్టాం. ఇంకొక 6 లక్షలు ఉంది. ఇది అయిపోతే కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టబోతున్నాం ఇదే బిజినెస్ నుంచి. చాలా గట్టిగా పట్టుకుంటే, thank you, thank you. పట్టుకుంటే పిండేయాల, లేదనుకోండి చేతగాని వాళ్ళకి వదిలేసుకోవాలా. ఈ రెండిట్లో ఏదో ఒకటే చేయాలా. రెండు చేస్తానంటే అప్పం పప్పం అంటారు, అవునా కదా? నేను పిండడానికి వచ్చాను, నేను పిండడానికి వచ్చాను, చేతగాని వాళ్ళకి వెళ్ళడానికి రాలేదు. దీనికి ఏ ఆయుధం ఉపయోగపడినా, ఏ విషయం ఉపయోగపడినా నేను వాడుకుంటాను, సంపాదిస్తాను, లేకపోతే
నమస్కారం.
అర్పణం. Okay, thank you, thank you, thank you.